నరసాపురం నియోజకవర్గంలో తెలగా కాపు కుటుంబాల కార్తీక వన సమారాధన డిసెంబర్ ఒకటవ తారీఖున ఆదివారం రోజున సీతారాంపురం ప్లేస్ పార్క్స్ పక్కన రుస్తుం బాధ పంచాయతీలో ఘనంగా ఏర్పాట్లు చేస్తున్న కార్తీక వన సమారాధన ఆహ్వాన కమిటీ ఉసిరి చెట్టు వద్ద కార్తీక దామోదర పూజ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కాపు మహిళా నాయకురాలు మాట్లాడుతూ నరసాపురం నియోజకవర్గంలో పదహారవ సంవత్సరం కార్తీక వన సమారాధన ఏర్పాట్లు చేయడం జరిగిందని చెప్పారు. కార్తీక వన సమారాధనలో పిల్లలకు మహిళలు, యువతి యువకులతే కోలాటం, మహిళలకు music chairs, mehndi, housie, dance baby dance, పిల్లలకు రంగుల రాట్నం, షూటింగ్ గేమ్ ఆటపాటలతో జరగనున్నాయి. అనంతరం కాపు ప్రతిభావంతులైన విద్యార్థులకు చిరు సత్కారం మరియు వివాహ పరిచయ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. మరి పదహారవ నరసాపురం నియోజకవర్గ తెలగ కాపు సకుటుంబ కాపు వన సమారాధన డిసెంబర్ ఒకటవ తారీఖున ఈ కొండవీటి వారి తోటలో నిర్వహించడం జరుగుతుంది. మరి మన నియోజకవర్గ కాపు సంఘం ఆధ్వర్యంలో పదహారు సంవత్సరాల నుంచి అప్రతిహతంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా మహిళలనే కాదు, పెద్దలు ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు మేమున్నామంటే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ పదహారవ వన సమారాధనకి మరి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని విజయ దుందుభి మోగించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా మా మహిళలందరం కూడా కోరుకుంటున్నాము. మరి ప్రతి సంవత్సరం ఉన్నట్టే మహిళలకి మరి తంబోలా కానివ్వండి, లేకపోతే అంటే హౌసీ హౌసీ ఉంటుంది. అదేవిధంగా రకరకాల ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్, అత్తాకోడళ్ళ ప్రోగ్రామ్స్, తర్వాత ఎవరు ఎంత యాక్టివ్గా ఉన్నారో యాక్టివ్ పార్టిసిపెంట్స్కి ప్రైజెస్ ఉంటాయి. ప్రతి దానికి లక్కీ డీప్ ఉంది. ఇంకా ప్రతి దానికి ఒక్కొక్క ప్రైజ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళటానికి వీలుగా కూడా ఈసారి మేము అది ప్లాన్ చేయటం జరిగింది. కాబట్టి మన మహిళలందరూ కూడా ఈ కార్యక్రమం, మన కాపు మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మరి అంటే నేను లాస్ట్ టైం చెప్పినట్టే మన కాపు మహిళలందరూ అసలు బయటికి రావడానికి ఇష్టపడరండి. కానీ ఏ రోజున మనం వన సమారాధన ఇక్కడ స్టార్ట్ చేసామో ఆ సంవత్సరం నుంచి కూడా మళ్ళీ ఎప్పుడు వస్తుందా ఈ కాపు వన సమారాధన వస్తుందా, మేము పార్టిసిపేట్ చేస్తామని చెప్పేసి చాలా ఇంతూజియాస్టిక్గా కూడా ఉత్తేజంగా ఉల్లాసంగా కూడా ఉన్నారు అందరూ కూడా మహిళలు. తప్పకుండా మరి ఈ ఆదివారం నాడు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారములు.
గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి మనం వన సమారాధన, కాపు వన సమారాధన జరుపుకుంటున్నాం. అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మనం డిసెంబర్ ఫస్ట్న జరుపుకోబోతున్నాము. వివిధ రకాలైన పోటీలు, అలాగే ఆటపాటలు ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మహిళా మండలందరూ మరియు పిల్లలు, పెద్దలు అందరూ కూడా విచ్చేసి ఈ కాపు వన సమారాధని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరిమణులకు, విలేకరులకు అందరికీ నా హృదయ నమస్కారాలండి. ఈ రోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడానికి కారణం అందరికీ తెలిసిన విషయమే. గత పదహారు సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి ఈ కాపు వన సమారాధన అనేది నియోజకవర్గం ఆ, కాపు నాయకులు అందరి ద్వారా జరుగుతూ ఉంది. దీనికి ప్రతి ఒక్కళ్ళు కూడా మన నరసాపురం నియోజకవర్గమే కాదు, బయట నుంచి కూడా ప్రతి ఒక్క కాపు సోదరి సోదరీమణులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని, దీంట్లో అనేక రకాలైన ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు వరకు కూడా అందరూ ఎంజాయ్ చేసే విధంగా గేమ్స్ కండక్ట్ చేయడం కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ప్రతిదీ ఉన్నాయి. చాలా మంది కాపు విద్యార్థులకు సత్కారాలు ఉన్నాయి. కొంచెం మంది నాయకులు రీసెంట్ గా పదవులు వచ్చిన వాళ్ళకు కూడా సత్కారాలన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కాపు సోదరి సోదరీమణులు అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ కు వచ్చి ఈ కాపు.